ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో స్థానిక ఎన్నికలకు సంబంధించి అంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. స్థానిక సమరానికి కాంగ్రెస్ కసరత్తు. నేడు పిఎల్సి భేటీ అయితే కాబోతుందన్నమాట. సిఎల్పి పార్టీకి ప్రభుత్వానికి మధ్య సమన్వయమే లక్ష్యంగా అయితే అడుగులు వేస్తున్నారు. గెలుపు బాధ్యత ఎమ్మెల్యేలది అని చెప్పేసి అప్పగించడం జరిగింది. మరోవైపు మూడు జిల్లాల నేతలతో భేటీ అయితే కూడా జరగడం జరిగింది. బీఆర్ఎస్ ఆరోపణలపై ఎదురుదాడి చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. వచ్చే పదేళ్ళ వచ్చేళ్ళ పదేళ్లలో మనమే అధికారంలో ఉంటామని పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ అయితే దిశానిర్దేశం చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ సవాలుగా అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుందనమాట. అసెంబ్లీ ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఇక్కడ మరుక్షణం నుంచే స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి సారించింది. బీసీ కులగణన ప్రక్రియ ముగిసిన వెంటనే ఎన్నికల్లో వెళ్లాలని చెప్పేసి ఆ పార్టీ వ్యూహం అయితే రచిస్తోందనమాట. ఇందులో భాగంగా మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈరోజు ఈరోజు మీటింగ్ అయితే పెడుతున్నారు. ఈ మీటింగ్ల తర్వాత మనకి ఈ దీనికి సంబంధించి మనకి ఎన్నికలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రాబోతుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.